సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణే త్రయింబకే దేవి నారాయణే వాగర్తావివ వాగర్తాభి వాగర్త ప్రతిపత్తి జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో పన్నెండు రాసులు వారికి గోచార రీత్యా మాస ఫలితాలు ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు సంచార గతులను పరిశీలిస్తే గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు మేషరాశిలో తన సంచారాన్ని కొనసాగించి మే పద్నాలుగు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక కుజగ్రహము ఈ మే మాసం అంతా కూడా కర్కాటక రాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు బుధగ్రహము మే ఆరు వరకు మీనరాశిలో ఉండి ఆరు తర్వాత మేషరాశిలోనికి ప్రవేశించి ఇరవై మూడవ తారీఖు వరకు అనగా మే నెల ఇరవై మూడు వరకు మేషరాశిలో తన ప్రయాణాన్ని కొనసాగించి ఆ తర్వాత అనగా మే ఇరవై మూడు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక బృహస్పతి గురువు మే పద్నాలుగు వరకు వృషభ రాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు శుక్రగ్రహము ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా మేన రాశిలో తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి కనిపిస్తుంది అలాగే కర్మకారకుడు వృత్తికారకుడు అయినటువంటి శని భగవానుడు మీనరాశిలోనే ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహువు మే నెల పద్దెనిమిది వరకు మీనరాశిలో సంచరిస్తూ మే నెల పద్దెనిమిది తర్వాత ఆయన కుంభరాశిలోనికి వెనుకకు మరలి తన సంచారాన్ని కొనసాగిస్తాడు అలాగే కేతుగ్రహము మే నెల పద్దెనిమిది వరకు కన్యా రాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత సింహరాశిలో మే పద్దెనిమిది తర్వాత సింహరాశులోనికి ఆయన ప్రయాణం ముందుకు సాగుతుంది ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నాయి ఇప్పుడు పన్నెండు రాసుల్లో రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో షష్టాధిపతి సూర్య భగవానుడు మే పద్నాలుగు తర్వాత తృతీయ భావంలో వృషభ ఆయన ప్రవేశించడం వల్ల అధికారుల యొక్క సహకారంతో అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు తండ్రి సహకారంతో ఆదాయాన్ని అందుకుంటారు ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకుంటారు నూతన ఉద్యోగాలు రావడానికి కూడా అవకాశం ఉంది ఉన్న ఉద్యోగంలో మరింతగా పదోన్నతులు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది చతుర్థ అయినటువంటి బుధుడు జన్మరాశిలో మీనరాశిలోను అలాగే ద్వితీయమైనటువంటి మేషరాశిలోను ఈ నెలంతా సంచారం కొనసాగించడం వల్ల కుటుంబానికి కావాల్సిన నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు జీవిత భాగస్వామికి మీరు సహకరిస్తారు ఆమె సహకారం వల్ల లేక జీవిత భాగస్వామి సహకారం వల్ల మీరు ఆనందాన్ని ఆదాయాన్ని అందుకుంటారు సమాజంలో గుర్తింపు లభిస్తుంది నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు వ్యాపారపరమైనటువంటి అభివృద్ధిని ఆదాయాన్ని అందుకోగలుగుతారు ఆర్థిక అభివృద్ధిని కూడా పొందగలుగుతారు ఇక తృతీయ అష్టమాధిపతి శుక్రుడు జన్మరాశులు అనగా మీనరాశిలో ఈ నెలంత సంచారం కొనసాగించడం వల్ల సృజన సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు ఆకస్మిక ఆదాయాన్ని అందుకుంటారు కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు విధు వినోదంలో పాల్గొంటారు మే పద్దెనిమిది తర్వాత కేతువు సష్టమభావంలో సింహరాశిలోని ప్రవేశించడం వల్ల కొన్ని రుణాలు తీర్చుకోగలుగుతారు అలాగే ఆరోగ్యం కుదుటపడుతుంది శత్రువుల సైతం మిత్రులుగా మారడానికి అవకాశం కనిపిస్తుంది అనగా రుణ రోగ శత్రు విముక్తిని పొందగలుగుతారు ఈ మీనరాశి వారు రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో మీనరాశి వారికి సూర్య భగవానుడు అధికారపరమైనటువంటి అభివృద్ధిని సహకారాన్ని అందిస్తున్నాడు బుధుడు ఆర్థిక అభివృద్ధిని అభివృద్ధిని ప్రసాదిస్తున్నాడు శుక్రుడు స్త్రీజన సహకారంతో కుటుంబ సౌఖ్యాన్ని అందిస్తున్నాడు కేతువు రుణ రోగ శత్రువు విముక్తిని ప్రసాదిస్తున్నాడు ఈ రకంగా మీనరాశి వారికి యాభై నుంచి యాభై ఐదు శాతం శుఫలితాలు రావడానికి ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో అవకాశం ఉంది అయితే ద్వితీయ భాగ్యాధిపతి కుజుడు పంచమ భావములో ఈ నెలంతా కూడా కర్కాటక రాశిలో సంచరించడం వల్ల సంతానంతో మనస్పర్ధలు కొన్ని ఆలోచనలు కలిసి రాకపోవడం భూ సమస్యలు వాహన సమస్యలు ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తోంది జన్మరాశ్యాధిపతి దశమాధిపతి ఉన్నటువంటి గురువు తృతీయ భావంలో వృషభ రాశిలోనూ ఆ తర్వాత భావంలో మిథును రాశిలోను సంచరించడం వల్ల మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది అనగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం పెరుగుతుంది కొంతమంది మంచివారితో మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది కొంతమంది పెద్దవారి సహకార లోపం కూడా ఇబ్బందిగా కనిపిస్తుంది విద్యారంగంలో మీరు అనుకున్నంతగా మార్కులు తెచ్చుకోలేకపోతారు ఇక లాభ వ్యాధిపతినటువంటి శని భగవానుడు జన్మరాశులు మీనరాశులు ఈ నెలంతా సంచరిస్తున్నాడు గనక సోమలతనంతో కొన్ని కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు అనవసరమైనటువంటి ఖర్చులు వ్యవసాయ రంగంలో నష్టాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది అలాగే రాహువు జన్మరాశిలో మీనరాశులోను ఆ తర్వాత వ్యయములో కుంభరాశిలోను సంచరిస్తూ విపరీతమైనటువంటి దుబారా ఆలోచనలు దుబారా ఖర్చులు దురాశ పనుల సవాసం వల్ల ఇబ్బందులు విదేశీ వ్యవహారాల్లో ప్రతికూలత రావడానికి అవకాశం కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఈ మీనరాశి వారు తప్పనిసరిగా జన్మరాశిలోను వేయములోను సంచరించే రాహు దోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని కానీ చాముండి అమ్మవారిని కానీ దర్శించి నమస్కరించుకోండి దుర్గాష్టకం కానీ శ్రీదేవి కట్గమల స్తోత్రం కానీ చదువుకోండి అలాగే జన్మ శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వర దర్శనం చేసుకోండి అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకాన్ని నిర్వర్తించి బిల్వాష్టకం చదువుకోండి ఇక తృతీయ చతుర్థభావాల్లో గురుదోషం నుంచి బయటపడడానికి సిద్ధి సాయినాథుని దర్శించి సిద్ధి సాయినాథుని జీవిత చరిత్ర పారాయణం చేయండి గురువారం రోజు శనగలు దానం చేయండి ఇక పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి మీనరాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించండి సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యాస్తకం చదువుకోండి కందులు దానం చేయండి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గను ఈ మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన ఆ సూక్తిని నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే నెలలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో యాభై నుంచి అరవై శాతం శుభలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు తృతీయ భావంలో మేషరాశిలో సంచరిస్తున్నాడు అనగా అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకుంటారు తండ్రి నుంచి సహాయం అందుకుంటారు నూతన ఉద్యోగాలు ఉన్న ఉద్యోగంలో అభివృద్ధి ఆనందంగా మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది ఇక తృతీయ దశమాధిపతి అటువంటి కుజుడు ఈ నెలంతా సష్టమభావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల భూవాహన లాభాలు జన సహకారం లాభసాటి ప్రయాణాలు అలాగే కోర్టు వివరాలు కానీ కొన్ని వివాదాలు కానీ పరిష్కరించుకోగలుగుతారు ద్వితీయ లాభాది పొందినటువంటి గురువు మే పద్నాలుగు తరువాత పంచమభావంలో మిథున రాశులను ప్రవేశించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాస్తుంది సంతానం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది మీ మాటకు విలువ పెరుగుతుంది విద్యాభివృద్ధిని సాధించుకోగలుగుతారు సమాజంలో గుర్తింపుని ఆనందాన్ని పొందగలుగుతారు చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈయనంతా ద్వితీయ భావంలో మీనరాశిలోనే సంచరించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు మీ మాటకు విలువ పెరుగుతుంది ఆత్మీయ స్త్రీల యొక్క కలయిక వల్ల ఆనందంగా కాలం గడుపుతారు రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ఈ కుంభరాశి వారికి సూర్య భగవానుడు అధికారికమైన అభివృద్ధిని సాధిస్తున్నాడు అధికారుల సహకారాన్ని అందిస్తున్నాడు కుజుడు భూవాహన సమస్యలను అందిస్తున్నాడు గురువు విద్యారంగంలో అభివృద్ధిని సమాజంలో గుర్తింపుని ఇస్తున్నాడు శుక్రుడు కుటుంబ సౌఖ్యాన్ని సృజన సహకారాన్ని అందిస్తున్నాడు ఈ రకంగా యాభై నుంచి అరవై శాతం శుభ్రతలు రావడానికి అవకాశం ఉంది కుంభరాశి వారికి అయితే పంచమ అష్టమాధిపతి అటువంటి బుధుడు ఈ నెలలో తృతీయ భావంలో మేషరాశిలో సంచరించడం వల్ల జన సహకార లోపం కొందరు విషయంలో కనిపిస్తుంది మీ ఆలోచనలు కొన్ని ఆ కార్యరూపం దాల్చుకున్న ఇబ్బందులు కలిగిస్తాయి రావాల్సిన ఆదాయము వాయిదా పడుతుంది వ్యాపారంలో కొన్ని కష్టాలు నష్టాలు రావడానికి అవకాశం ఉంది జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయంలో మీనరాశిలో సంచరించడం వల్ల ఏలినాటి శనిలో రెండవ భాగంలో ఉన్నారు ద్వితీయ శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది ఈ మాటల వల్ల అపార్థాలు వ్యవసాయ రంగంలో నష్టాలు కుటుంబంలో ఖర్చులు పనులు వాయిదా పడే సూచన కనిపిస్తుంది ఇక ద్వితీయములో జన్మరా ద్వితీయములో అనగా మీనరాశిలోను జన్మరాశిలో కుంభరాశిలోను రాహు యొక్క సంచారం అంత మంచిది కాదు అలాగే అష్టమభావములో కన్యా రాశిలోను సప్తమభావంలో కేతు సంచారం కూడా అంత మంచిది కాదు ఇది రాహు కేతు దోషాన్ని సూచిస్తుంది మీరు ఆశించిన పనులు ఆటంకపడ్డం నిరాశపడేటువంటి సూచన కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఈ కుంభరాశి వారు ద్వితీయ జన్మశని రిపీట్ ద్వితీయ జన్మరాశంలో సంచరించే రాహుదోషం నుంచి బయటపడడానికి అలాగే అష్టమ సప్తమభలో సంచరించే కేతు దోషం నుంచి బయటపడ్డానికి శ్రీకాళహస్త ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజ నిర్వర్తించండి అంత దూరం వెళ్ళేని వారు రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గా ఆరాధన చాముండి ఆరాధన చేయండి కేతు దోషం నుంచి బయట బయటపడడానికి గణపతి ఆరాధన చేయండి ఇక ద్వితీయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి అలాగే రావణాష్టకం చదువుకోండి ఇక తృతీయం భావంలో ఉన్నటువంటి బుధ దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకులు మనతో అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి స్తోత్రం నిత్యం చదువుకోండి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను కుంభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోగవంతు నమస్కారం